కాబట్టి కొంచెం ప్లేస్ తక్కువ ఉంది. వాళ్ళని యోగా గురువులకి లెఫ్ట్ సైడ్ మ్యాట్ వేసాం. దయచేసి విద్యార్థుల్ని పీడీలు మధ్యలో డిస్టర్బ్ చేయకుండా వెనక నుంచి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. స్పీడ్ గా విద్యార్థులందరూ దయచేసి మీరు గుంపులు గుంపులుగా లేవద్దు.
అక్కడ గమనించాలి మేడం గారు. అలా స్ట్రైట్ తీసుకెళ్ళి స్ట్రైట్ గా పైకి తీసుకెళ్ళిపోవాలి. అక్కడ వైట్ డ్రెస్ తో యోగా గురువులు ఉన్నారు. అది బ్యాక్ సైడ్ అంతా కూడా మన మ్యాట్ ఖాళీగా ఉంది. అక్కడ ఎవరు ఉండొద్దు. అక్కడ మొత్తం గర్ల్స్ అందరూ కూడా అలా పైకి స్ట్రైట్ గా తీసుకెళ్ళిపోండి. ఇప్పుడు అక్కడ నిలబడ్డ విద్యార్థులు, స్టూడెంట్స్ అందరినీ కూడా, అమ్మాయిలందరినీ కూడా దయచేసి ఆ పైకి తీసుకెళ్ళిపోవాలి. చాలా పీడీస్ కొద్ది సహకరించండి. ఆ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోవాలి. పైకి మేడం గారిని ఫాలో అవ్వండి. స్వామిని అందరినీ ఇక్కడి నుంచి చెప్పండి ఒకసారి. శివన్న, అక్కడ నిలబడ్డ అమ్మాయిలందరినీ తెచ్చమని చెప్పండి. అక్కడక్కడ సార్, అక్కడ శివచరణ మాస్టర్, శివచరణ మాస్టర్, అక్కడ నిలబడిన అమ్మాయిలందరినీ కూడా స్ట్రైట్ గా back side.
Sir Simhachalam sir రండి ఒకసారి.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారిని హృదయపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. స్వాగతం అమ్మా, సుస్వాగతం.
రండి.
స్వాగతం మేడం, సుస్వాగతం.
రండి.
ప్రజాసేవే ఆమె పెట్టుబడి, పుంజాబు ప్రజల ఆశీస్సుల రాబడి, మనిషి ఎదిగేటటువంటి హడావుడి, కులమతాలతో ఏనాడు కట్టలేదు గుడి, వాడికి ఎప్పుడో కట్టేశాం మడి, నువ్వు వస్తే మాకు చేరినట్టుంది తల్లి ఒడి, అందుకే వినిపిస్తున్న నా మాటల సవడి, వచ్చినామే సంధ్యారాణి గుమ్మడి. అటువంటి మహనీయురాలికి మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ ఆశీర్వదించండి.
కలెక్టర్ గారు
ఏ స్కూల్ రా?
చెప్పండి సార్.
లైవ్ అండి.
ఆయన్ని పిలుస్తుంటే పులకిస్తుంది నా మేను. నేను ఆయన ఫ్యాను. ఆయన లేకపోతే నేను అసలు రాను. ఆయన గౌరవనీయులు జేసీసీ చైర్మన్ శ్రీ కిలారి శ్రావణ్ గారు. శ్రావణ్ గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. సార్, మీలాంటి యువకులు ఈ దేశానికి అవసరం. మీలాంటి బిడ్డలు మాకు వరం. అందుకే గౌరవంగా నెల్లూరు నుంచి వినిపిస్తున్నాను ఆ స్వరం. ముందుకు రావాలి మీ తరం. ఆ పతాంజలి గారు కష్టపడుతున్నారు నిరంతరం, శ్రమ పడుతున్నాం అందరం. సుందరం మీ మందిరం. ఈరోజు పాల్గొనడం మాకు ఒక వరం.
రెండు చేతులు.
దీన్ని సాధించండి నిరంతరం.
Live program.
పని దగ్గర ఆయన కొరకరాని కొయ్య, ప్రజలకు ఆయన అండదండగా ఉండే అయ్యా. అందుకే తల్లిదండ్రులు పెట్టిన పేరు గంగులయ్య. గౌరవనీయులు శ్రీ గంగులయ్య గారిని, జనసేన గారిని వేదిక మీదకి రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
ఇక్కడ హెచ్ఎంస్.
సార్, మాకు తీసారా?
Live sir.
గౌరవ పెద్దల్ని, గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారిని, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారిని లైటింగ్ ఆఫ్ the lamp చేయవలసిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం.
మా హెచ్ఎంస్కు, మా హెచ్ఎంస్.
Lighting of lamp.
లైటింగ్ సమకూర్చిన మిమ్మల్ని కూడా తీయాలి కదా అన్నా. వెనక్కి తిరగండి, ఇటు ఇటు తిరగండి. మీ వెనక బ్యాక్ డ్రాప్ బాగుంటుంది, చేపెట్టండి. ఎంత వాళ్ళు వచ్చారా? రా. ఇక్కడే ఉందా కూడా? రైట్. అనిత ఏది? హాసిని, అనిత అటు వెళ్ళారా? ఈ స్కూల్ పిల్లలందరికీ ట్రైనింగ్ ఇచ్చాం కదా, అందుకే ఇలా చెయ్యి ఊపితే చెయ్యి
ఈ యొక్క మహా సూర్యనమస్కార కార్యక్రమం ప్రారంభించే ముందుగా మరి శంఖవాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టుకుందాం.
వస్తులాళ్ళు.
ఏమండి?
Thank you sir. అలాగే ఈ యొక్క మహాసూర్యవందన కార్యక్రమానికి మొదటగా మా ప్రియతమ ప్రాజెక్ట్ అధికారి వారు, జాయింట్ కలెక్టర్ గారు, గౌరవనీయులు శ్రీ అభిషేక్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వస్తున్నా.
Respected Honorable Minister for Tribal Welfare and Minister for District in charge Srimati Honorable Collector sir, Honorable SP sir,
ఆగండి.
GCC Chairman Srinivas garu,
నాకు ఇవన్నీ ఎక్కడ దూకడం అలవాటే.
And all the dignitaries and political representatives who are present on the dais, my colleagues, and all the wonderful students who are gathered here for this momentous occasion of world record creation, that is Maha Surya Vandanam, that is 108 Surya Namaskaram, performed by more than 20,000 students, tribal students, on the occasion of World Health Day, today on 7th of April.
Victor.
And all the teachers and PDs were present on this momentous occasion.
ఏం అవదండి, ఇవన్నీ నాకు అలవాటేనండి.
ఈ రోజు మనకి
ఇప్పుడు మీరు చెప్పండి. లైవ్.
ట్రైబల్ స్టూడెంట్స్ మనము యోగాభ్యాసం చేయించాలి అని ఒక డిస్కషన్ జరిగింది. అప్పుడు మనము జస్ట్ యోగా ప్రాక్టీస్ అందరూ పీడీస్కి యోగాభ్యాసం, సూర్య నమస్కారం ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మాత్రమే చేస్తారు, మళ్ళీ అది ఆ కంటిన్యూటీ సస్టైనబిలిటీ ఉండదు అని ఆలోచించి ఇప్పుడు if we do one ఏమైనా పెద్ద స్కేల్లో చేస్తే అందరికీ గుర్తుంటూ ఉంటుంది. అట్ the same time అందరికీ ఈ సూర్య నమస్కారం బెనిఫిట్స్, దీనివల్ల స్టూడెంట్స్ కి what are benefits అన్నది డిస్కషన్ చేయడం జరిగింది. సో అప్పుడు ఈ ఒక ఐడియా కలెక్టర్ సార్ తీసుకువచ్చారు.
సరే
సో ఈ సూర్య నమస్కారం చేస్తే మనకి పిల్లలకి ఫిజికల్ స్ట్రెంత్ ఎక్కువ అవుతుంది, at the same time concentration power కూడా ఎక్కువ అవుతుంది.
A school రా?
సో చదవడానికి అండ్ వాళ్ళ
గూడా. అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది ఉన్నారా?
ఎక్కువ అవుతుంది. సో ఈ అన్ని అడ్వాంటేజెస్.
ఉంది కాబట్టి మనం లార్జ్ స్కేల్ ఇప్పటి వరకు ఎక్కడ కూడా గ్యాదరింగ్ 108 సూర్య నమస్కారాలు చేయలేదు.
ఏరి 10th వాళ్ళు ఏరి? 10th వాళ్ళు ఏరి?
సో అది ఇప్పుడు జరుగుతుంది. So it's a big thing మనకి. And we have a team from person representative from World Record Union team also, who is adjudicator. She will be observing this event and ఆ hurdles అన్ని ఫుల్ఫిల్ అవుతే at the end of the event మనకి ఈ వరల్డ్ రికార్డ్ అనేది జరుగుతుంది. అండ్ ఒక
హాసిని.
ఇస్తారు. So this is the momentous occasion again say.
Exam బాగా రాశారా? సూపరా? రైట్.
Welcome to the program and especially మన Minister, she has taken time in busy schedule.
10th వాళ్ళకి బాగా గుర్తుండాలి.
Morning కూడా అక్కడ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు. అండ్ పిల్లలు, ఎస్పెషల్లీ ట్రైబల్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు అని వెంటనే
మధ్యలో రండి. మిమ్మల్ని నేను అడుగుతాను.
And we are grateful for madam for valuable support. And again welcome, madam, and thank you so much.
అక్క, వస్తున్నా నేను. 10th miss అయింది.
Thank you sir. అలాగే సుధా గారు, సైంటిస్ట్ గారు, వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే కోన పాపారావు గారు, పిఎస్సి మెంబర్ గారు, జనసేన, వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క మహాసూర్యవందనం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి ముఖ్య కారణం మరి గిరిజన విద్యార్థులను ఎంతో ప్రోత్సహించి వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఈ మహాసూర్యవందనాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యులు మన జిల్లా కలెక్టర్ గారు శ్రీ దినేష్ కుమార్ ఐఏఎస్ వారిని మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
నమస్తే. మేడం గారు బాగున్నారా? నేను ఎక్కడో గుర్తున్నానా?
ఈ మహాసూర్యవందనం
పతంజలి బాబా రామదేవ్ గారి దగ్గర పూర్ణ కాళీ 2 సంవత్సరాలు అక్కడ ఉండిపోయాను కదా.
మన Chief guest function, our honourable in-charge మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి గారికి,
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, వచ్చేసినటువంటి మన చైర్మన్ గారికి అండ్ అడ్జుడికేటర్ వరల్డ్ రికార్డింగ్ గారికి, ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్,
అదర్ ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా మన ఆశ్రమ్ ట్రైబల్ రెసిడెన్షియల్, ఈఎంఆర్ఎస్,
కేజీబీవీ
నేను ఉండాలా?
మనస్ఫూర్తిగా అభినందనలు.
అందరూ కూడా
ఇవాళ హిస్టారిక్ అకేషన్ కోసం మీరందరూ కూడా ఉన్నారు. దాదాపుగా 21,000 మంది అరకు ప్రాంతంలో 108 సారి, అంటే ఒక రౌండ్ వాళ్ళ ఆసనాలు ఉంటాయి. 108 ఆసనాలు, దాదాపు 3,000 కంటే పైన ఆసనాలు లొకేషన్లో ఉండి కంటిన్యూస్గా ఇవాళ చేయడం జరుగుతుంది.
ఒకే వరల్డ్ రికార్డ్
History what we are creating in the world. So this is a momentous occasion. ఈ కార్యక్రమానికి ఇవాళ నిర్ణయం తీసుకోవడం కాదు,
నేను కొద్దిసేపట్లో కలుస్తాను, మళ్ళీ వచ్చి.
Patanjali Srinivas.
అక్కడ దగ్గరలో ఉండాలి, నేనే వస్తాను.
వాళ్ళందరికీ మంచి నీళ్ళు, వేడి నీళ్ళు ఇచ్చేసి అందరినీ తయారు చేసిన తర్వాత ఈ సూర్య నమస్కారాలు కంటిన్యూస్గా చేయించిన ఒక పద్ధతిలో ఇవాళ ఆఫ్టర్ 5 months of training పిల్లలందరూ కూడా ఈ ఫెసిలిటీ రావడం జరిగింది.
ఓకే.
ఇది not just about
number of asanas. ఇది చేసిన తర్వాత పిల్లలందరూ కూడా వాళ్ళ ముందర కాన్ఫిడెన్స్, వాళ్ళ ముందర సెల్ఫ్ రిలయన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అది కూడా చాలా విపరీతంగా పెరిగింది. పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు ఉంటున్న ప్రోత్సాహం మనకు కనపడుతుంది. వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ క్లాసెస్లో ఈ
అకాడమిక్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ స్పోర్ట్స్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ చాలా పెరిగింది. పిల్లలకి హెల్త్ బెనిఫిట్స్ చూస్తే, I mean, ఒక సంవత్సరంలో నాలుగైదు సార్లు హాస్పిటల్ అటెండ్ అయిన పిల్లలు కూడా ఇవాళ చాలా హెల్తీగా వాళ్ళు ఈ క్లాసెస్ అటెండ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి మంచి బెనిఫిట్స్ ఉంటున్న ఒక నేపథ్యంలో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఒక I mean ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ వచ్చిన పిల్లలు అందరూ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు. అండ్ మీ అందరికీ కూడా మరొకసారి ఆల్ the best చెప్పుకొని ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Thank you sir. అలాగే నేటి మహాసూర్యవందన కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
కట్టుకోవచ్చు కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాసూర్య నమస్కారం కార్యక్రమానికి ఈరోజు నన్ను ఆహ్వానం పలికినందుకు ముందుగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఐటీడీఏ పిఓ గారికి, జేసీ గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ నేను నిజంగా
ఫోన్ అడుగుతున్నారు. ఇంకో ఫోన్ నుంచి అదే లింక్ పెట్టాను.